Hello all, welcome back to Science Feeds. TG cpget phase 1 seat allotment అయిన తర్వాత సో మీరు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసుకోవాలి. సీటు కన్ఫర్మేషన్ చేసుకోవాలంటే ఆన్లైన్ ఫీ పేమెంట్ చేయాలి. సో ఎవరెవరు ఎంతెంత ఫీ చేయాలి, స్కాలర్షిప్ వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు, లేదా రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ వచ్చిన వాళ్ళు ఎంత ఫీ పేమెంట్ చేయాలి, అండ్ ఆ తర్వాత ఫీ పేమెంట్ చేసిన తర్వాత పక్కా రిపోర్టింగ్ చేయాలా, అంటే ఆ కాలేజీకి లేదా యూనివర్సిటీకి సబ్ క్యాంపస్కి వెళ్ళి పక్కా ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అవ్వాలి, లేదంటే సీట్ క్యాన్సిల్ అవుతుందా. ఈ ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏ ఏ డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ కావాలి, అండ్ అట్లనే ఈ ఆన్లైన్ ఫీ పేమెంట్ ఏదైతే ఉంటుందో దీనికి ఎన్ని రోజులు టైం ఇస్తారు, మీరు అనుకున్న దగ్గర సీట్ రాకపోతే ఫర్దర్ ప్రాసెస్ ఏంటి, మీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ని ఎట్లా హోల్డ్లో పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా చూద్దాము. ఫస్ట్ ఇవాళ సెప్టెంబర్ 28కి సీట్ అలాట్మెంట్ అవుతుందని మనకు సిపిగెట్లో అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేసారు. సో ఇవాళ వన్స్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత సీట్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా regular, self finance, payment seats ఏ సీట్స్ వచ్చినా మీకు స్కాలర్షిప్ ఎలిజిబుల్ ఉన్నా, నాన్ ఎలిజిబిలిటీ లేకపోయినా, మీరు లోకల్ వాళ్ళైనా నాన్ లోకల్ వాళ్ళైనా, ఎన్ఐక్యూ కోటా అయినా ఎవరైనా సరే మీకు 4 to 5 days online fee payment చేసుకోవడానికి టైం ఉంటుంది. వన్స్ మీకు ఎక్కడ సీట్ వచ్చినా కూడా, ఏ university, sub campus, government and private కాలేజెస్లో ఎక్కడ సీట్ వచ్చినా కూడా మీరు అలాట్మెంట్ ఆర్డర్ అనేది ఒకటి ఉంటుంది సిపిగెట్ సైట్లో. దాన్ని మీరు దానిపైన మీకు డేట్స్ మెన్షన్ చేసి ఉంటాయి. డేట్స్ మెన్షన్ చేసి ఉంటే స్పెసిఫిక్గా ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు మీరు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసుకోవచ్చు అని డేట్స్ మెన్షన్ చేసి ఉంటాయి. ఆ డేట్స్లో మీరు ఫస్ట్ డే అయినా చేసుకోవచ్చు, లాస్ట్ డే అయినా కూడా మీరు ఫీ పేమెంట్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇదే డేట్స్లో మీరు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసుకోవచ్చు. అండ్ ఇదే డేట్స్లో మీరు ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కూడా మీరు వెళ్ళొచ్చు. ఆఫ్లైన్లో మీరు ఆ కాలేజీకి, యూనివర్సిటీ ఎక్కడైతే మీకు సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళి ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే మీరు అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ చాలా మందికి చాలా డౌట్స్ వస్తున్నాయి. ఏంటంటే మీకు ఫస్ట్ ఫేజ్ లో మీరు అనుకున్న యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ వచ్చింది అండ్ మీరు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసుకున్నారు, మీరు అనుకున్న యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ వచ్చింది కాబట్టి మీరు ఇంకా సెకండ్ ఫేజ్ లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోరు కాబట్టి సో మీరు వెంటనే వెళ్ళి వీళ్ళు ఇచ్చిన డేట్స్ ఏవైతే ఉంటాయో ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి, సో మీరు మీ యూనివర్సిటీకి వెళ్ళి ఓకేనా సర్టిఫికేట్స్ అక్కడ వెరిఫికేషన్ చేయించేసుకోండి. అండ్ ఎవరైతే అనుకున్న యూనివర్సిటీలోనే వచ్చింది బట్ రెగ్యులర్ కాకుండా సెల్ఫ్ ఫినాన్స్ వచ్చింది అనుకున్న వాళ్ళు మీకు స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ ఉంటే, అంటే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే సో మీకు కూడా 800 రూపీసే సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చినా పేమెంట్ సీట్ వచ్చినా మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ లేటెస్ట్ ఉంటే సో మీకు కూడా 800 రూపీస్ ఫీ పేమెంట్ చేయమని చూపిస్తుంది. సో 800 రూపీస్ ఫీ పేమెంట్ చేసుకుని సెల్ఫ్ ఫినాన్స్ సీట్ ఏదైతే ఉంటుందో సో మీకు సెల్ఫ్ ఫినాన్స్ వద్దు, రెగ్యులర్ సీట్ కావాలనుకుంటున్నారు కాబట్టి మీరు సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెడతారు కాబట్టి ఈ ఫస్ట్ ఫేజ్ లో వచ్చిన సీట్ కి మీరు ఆఫ్లైన్ లో వెళ్ళి సర్టిఫికేట్స్ ఏం సబ్మిట్ చేయకండి, జస్ట్ ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసి ఉండండి అంతే. ఇంకా ఆ సీట్ హోల్డ్ లో ఉంటుంది. జస్ట్ మీరు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసి అక్నాలెడ్జ్మెంట్, అంటే మేము ఇట్లా ఫీ పేమెంట్ చేసినాం అన్నట్టు సిపిగెట్ సైట్లో ఒక అక్నాలెడ్జ్మెంట్ డౌన్లోడ్ చేసుకోవస్తుంది. సో అక్నాలెడ్జ్మెంట్ డౌన్లోడ్ చేసుకుంటే చాలు, మీ సీట్ సెకండ్ ఫేజ్ అయిపోయేంత వరకు, సెకండ్ ఫేజ్కి మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఉంటుంది, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం, సీట్ అలాట్మెంట్ అవ్వడం, దానికి కూడా మళ్ళీ రిపోర్టింగ్ డేట్స్ ఇస్తారు. సో సెకండ్ ఫేజ్ అయ్యేంత వరకు కూడా మీ సీట్ అట్లాగే హోల్డ్లో ఉంటుంది. ఇన్ కేస్ మీరు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెడితే, మీకు సెకండ్ ఫేజ్లో ఎక్కడ సీట్ వచ్చినా కూడా ఎక్కడ సీట్ వచ్చినా కూడా మీ ఫస్ట్ ఫేజ్ సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు మీరు సెకండ్ ఫేజ్లో ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళి మీరు ఆఫ్లైన్ వెరిఫికేషన్ అయితే పక్కా అటెండ్ అవ్వాలి. ఇన్ కేస్ మీరు సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్కి కూడా మీరు ఆఫ్లైన్ వెరిఫికేషన్ చేసుకోకపోతే సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్ క్యాన్సిల్ అయిపోద్ది. అర్థమైంది కదా? అయితే మీరు ఫస్ట్ ఫేజ్ సీటు హోల్డ్లో పెట్టుకున్నారు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసి, సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. కాకపోతే మీకు సెకండ్ ఫేజ్లో పెట్టిన వెబ్ ఆప్షన్స్లో ఎక్కడ కూడా సీట్ రాలేదు. సెకండ్ ఫేజ్లో అసలు మీకు సీట్ రాలేదు. అయితే ఈ ఫస్ట్ ఫేజ్ సీట్ ఏదైతే ఉంటుందో ఇది సెకండ్ ఫేజ్ అయిపోయేంత వరకు అట్లనే ఉంటుంది. సో మీకు సెకండ్ ఫేజ్లో సీట్ రాలేదు కదా, సో ఫస్ట్ ఫేజ్ సీట్ అట్లనే ఉంటుంది, ఏం క్యాన్సిల్ కాదు. సో ఇప్పుడు మీరు సెకండ్ ఫేజ్లో రిపోర్టింగ్ టైంలో వెళ్ళి మీకు ఎక్కడైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిందో అక్కడ మీరు రిపోర్టింగ్ అయితే చేయొచ్చు, ఆఫ్లైన్ సర్టిఫికేట్స్ సబ్మిషన్ అయితే చేయొచ్చు. ఇన్ కేస్ మీకు కనుక సెకండ్ ఫేజ్ లో సీట్ వస్తే ఎక్కడ సీట్ వచ్చినా, అది ఏ యూనివర్సిటీలో వచ్చినా, సబ్ క్యాంపస్ లో వచ్చినా, ఎక్కడ సీట్ వచ్చినా, ఈవెన్ ఫస్ట్ ఫేజ్ లో వచ్చిన దానికన్నా వరస్ట్ సీట్ వచ్చినా, అంటే మీకు ఫస్ట్ ఫేజ్ లో వచ్చిన సీట్ బాగానే అనిపించింది, బట్ సెకండ్ ఫేజ్ లో ఇంతకన్నా మంచిది వస్తుందేమో అని వెయిట్ చేసారు అనుకోండి, సెకండ్ ఫేజ్ లో ఫస్ట్ ఫేజ్ కన్నా వరస్ట్ కాలేజ్ వచ్చింది, వర్స్ట్ కాలేజ్ వచ్చింది, మీకు అది నచ్చలేదు, ఇంకా దాంతో కంపేర్ చేసుకుంటే ఫస్ట్ ఫేజే బెటర్ అనిపించింది. సో అప్పుడు ఏమవుతుంది, నేను ఫస్ట్ ఫేజ్ దానికి రిపోర్టింగ్ చేసుకుంటా అనుకుంటే అట్లా ఉండదు. సో సెకండ్ ఫేజ్లో మీకు ఆల్రెడీ సీట్ వచ్చింది కాబట్టి ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోద్ది. ఇక అప్పుడు సచ్చినట్టు సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్కి మీకు నచ్చకపోయినా సరే మీకు సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్కి రిపోర్టింగ్ చేయాల్సిందే. అందుకని ఎవరైతే సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెడదాం అనుకుంటున్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. సపోజ్ మీకు Osmania university self finance seat వచ్చింది, కానీ మీకు కావాల్సింది ఏంటి, రెగ్యులర్ సీట్. సో మీరు సెకండ్ ఫేజ్లో ఏం చేయాలి, ఏ యూనివర్సిటీ కావాలో ఆ యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ ఒక్కటే పెట్టుకోవాలి. సో వస్తేనేమో మీరు పెట్టిన ఒకే ఒక ఆప్షన్లో సెకండ్ ఫేజ్లో సీట్ రావాలి. ఒకవేళ ఒక్క ఆప్షన్లో కూడా రాకపోయింది అనుకోండి, సో ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అట్లనే ఉంటుంది. సో దానికి మీరు సెకండ్ ఫేజ్లో వెళ్ళి ఆఫ్లైన్లో సర్టిఫికేట్స్ సబ్మిట్ చేసి సీట్ కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు ఆఫ్లైన్లో. అండ్ ఇంకొకటి, మీరు అనుకున్న దగ్గరే వచ్చింది, అనుకున్న సీటే వచ్చింది, కాకపోతే ఇప్పుడు వెకేషన్ కదా, హాలిడేస్ కదా, ఇప్పుడు ఎందుకు నేను ఇప్పుడు చేయను, జస్ట్ ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసి సెకండ్ ఫేజ్లో నేను ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేసుకుంటా అంటే ఏం కాదు, అట్లా కూడా చేసుకోవచ్చు. సీట్ ఏం క్యాన్సిల్ కాదు, సీట్ హోల్డ్లోనే ఉంటుంది. ఎందుకు ఇన్ని సార్లు చెప్తున్నా అంటే మీరు ఎక్కడ కూడా మిస్టేక్స్ చేయొద్దు, మళ్ళీ మిస్టేక్స్ చేస్తే ఆగమవుతుంది కాబట్టి అందుకే ఇన్ని సార్లు మీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. సో ఇప్పుడు ఎవరెవరు ఎంతెంత ఆన్లైన్ ఫీ పేమెంట్ చేయాలి, ఇప్పుడు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత ఎవరెవరు ఎంతెంత ఫీ పేమెంట్ చేయాలని చూద్దాం. సో మీకు ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుందో, income certificate 2025 latest income certificate ఉంటుందో, సో మీకు రెగ్యులర్ సీట్ వచ్చినా, సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చినా, పేమెంట్ సీట్ వచ్చినా మీకు స్కాలర్షిప్ వస్తుంది, మీకు స్కాలర్షిప్ వస్తుంది కాబట్టి సో ఇప్పుడు మీరు జస్ట్ 800 రూపీస్ మాత్రమే ఫీ పేమెంట్ చేయాలి. ఓకేనా? జస్ట్ 800 రూపీస్ మాత్రమే ఫీ పేమెంట్ చేయాలి, ఆన్లైన్ ఫీ పేమెంట్. సో ఈ 800 రూపీస్ ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసిన తర్వాత మీకు అక్నాలెడ్జ్మెంట్ అని వస్తుంది. సో ఈ అక్నాలెడ్జ్మెంట్ ఏంటంటే మీరు ఈ ఫీ పేమెంట్ చేసిర్రు అని ఒక రిసీట్ వస్తుంది, అది డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ దీనికన్నా ముందు మీకు సీట్ వచ్చింది అన్నట్టు ఒక అలాట్మెంట్ ఆర్డర్ ఉంటుంది. సో ఈ allotment order and fee payment చేసిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్, సో ఈ రెండు కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇక్కడి వరకు అందరికీ సేమ్ ఉంటుంది ప్రాసెస్. తర్వాత ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెడతారా లేదా, లేదా రిపోర్టింగ్ చేస్తారా లేదా అనేది ఇంకా మీ ఇష్టం. సో ఎవరికైతే స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ ఉంటుందో, ఇన్కమ్ సర్టిఫికేట్ 2020-25 2025 లేటెస్ట్ ఉంటుంది, సో వాళ్ళందరికీ స్కాలర్షిప్ వస్తుంది. 800 రూపీస్ మాత్రమే ఆన్లైన్ ఫీ పేమెంట్ చేయాలి. బట్ ఎవరికైతే స్కాలర్షిప్ రాదో, అంటే NIQ quota, non local candidates, double PG చేసిన వాళ్ళు, సో ఇట్లా ఎవరికైతే స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ ఉండదో సో వీళ్ళకి మాత్రం టోటల్ కోర్స్ ఫీ కట్టమని చూపిస్తుంది. ఓకేనా? వన్స్ సీట్ అలాట్మెంట్ కాగానే సో మీరు అక్కడ అలాట్మెంట్ ఆర్డర్ అని, అంటే మీకు సీట్ వస్తే అలాట్మెంట్ ఆర్డర్ అని ఒకటి వస్తుంది. సో దాంట్లో చూపిస్తుంది ఫీ టు బీ పెయిడ్ అని చూపిస్తుంది. అక్కడ ఎంత చూపిస్తే అంత కట్టాలి. కట్టిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్ వస్తుంది. So allotment copy and acknowledgement ఈ రెండు కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. వీటితో పాటు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో అప్లోడ్ చేశారు కదా, అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్. సో ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకున్న అలాట్మెంట్ కాపీ అండ్ అట్లాగే అక్నాలెడ్జ్మెంట్ ఈ రెండు అండ్ అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్. సో అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ అంటే ఏ ఏ ఒరిజినల్ సర్టిఫికేట్స్ కావాలి అనేది ఆల్రెడీ డీటెయిల్డ్ వీడియో చేసిన, కింద కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో లింక్ పిన్ చేసి పెట్టిన. సో ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి అనేది డీటెయిల్డ్ వీడియోలో ఉంటుంది. ఒకసారి ఈ వీడియో అయిపోయినాక ఆ వీడియో చూడండి. So acknowledgement, allotment copy and అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకుని మీకు వచ్చిన సీట్తో మీరు సాటిస్ఫై అయితే, నేను సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టాను, ఇంకా నాకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్తో నేను సాటిస్ఫై అయ్యాను అనుకున్న వాళ్ళు, సో ఇప్పుడు చెప్పిన అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ అండ్ అట్లాగే అలాట్మెంట్ కాపీ, అక్నాలెడ్జ్మెంట్ ఇవన్నీ కూడా తీసుకుని ఈ అలాట్మెంట్ ఆర్డర్ పైన ఆల్రెడీ డేట్స్ మెన్షన్ చేసి ఉంటాయి. ఈ డేట్ నుండి ఈ డేట్ వరకు మీరు, ఈ డేట్ నుండి ఈ డేట్ వరకు మీరు ఆఫ్లైన్లో మీ కాలేజీకి, అంటే మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళి మీరు offline certificate verification, college reporting చేసుకోవచ్చని మీ అలాట్మెంట్ ఆర్డర్ పైన మెన్షన్ చేసి ఉంటుంది. So on or before last date మీరు మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడికి అన్ని సర్టిఫికేట్స్తో పాటు వెళ్ళి సో మీరు అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. మీ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు అన్ని సర్టిఫికేట్స్ వెరిఫై చేసిన తర్వాత టీసీ ఒకటి ఒరిజినల్ తీసుకుంటారు, ఒక టీసీ ఒకటే ఒరిజినల్ తీసుకుంటారు. అది last study TC. Degree TC ఉందనుకోండి, డిగ్రీ టీసీ తీసుకుంటారు. బిఎడ్ టీసీ ఉంటే బిఎడ్ టీసీ తీసుకుంటారు. సో టీసీ తీసుకుని మీకు ఏం చేస్తారంటే జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు. జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు. సో ఈ జాయినింగ్ రిపోర్ట్లో ఫలానా అబ్బాయి, ఫలానా అమ్మాయి, ఈ కేటగిరీ, ఈ ర్యాంకు, మా యూనివర్సిటీలో మా సబ్ క్యాంపస్లో సీట్ వచ్చింది అని చెప్పేసి ఒక జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు. ఆ జాయినింగ్ రిపోర్ట్ మీద ఆ college principal sign and college stamp ఉంటుంది. సో ఈ రెండు వేయించుకున్న తర్వాత జాయినింగ్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో ఆ యూనివర్సిటీలో లేదా సబ్ క్యాంపస్లో అక్కడ మీ డిపార్ట్మెంట్ ఉంటుంది. మీకు ఏ డిపార్ట్మెంట్లో సీట్ వచ్చిందో ఆ డిపార్ట్మెంట్కి వెళ్తే అక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది. సో ఆ ఆఫీస్లో మీరు ఈ జాయినింగ్ రిపోర్ట్ ఒక కాపీ ఇవ్వాలి వాళ్ళకి. అయితే జెరాక్స్ కాపీ కానీ ఒరిజినల్ కానీ ఇవ్వాలి. అయితే జెరాక్స్ కాపీ ఇస్తే ఒరిజినల్ మీ దగ్గర ఉంచుకోండి. ఒరిజినల్ వాళ్ళకి ఇవ్వాలి అంటే జెరాక్స్ కాపీ మీ దగ్గర ఒక 2-3 కాపీస్ పెట్టుకోండి. సో ఆ జాయినింగ్ రిపోర్ట్ ఏదైతే మీ డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేస్తారో దానిపైన మీ మొబైల్ నెంబర్ రాయమంటారు, ముఖ్యంగా వాట్సాప్ నెంబర్. సో మీరు వాట్సాప్ నెంబర్ రాసిన తర్వాత మీలాగా ఇంకా స్టూడెంట్స్కి ఆ డిపార్ట్మెంట్లో సీట్ వస్తుంది కదా, సో మీ అందరినీ కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తారు. ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తారు. ఆ వాట్సాప్ గ్రూప్లో మీకు ఎప్పుడు క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, క్లాస్ టైమింగ్స్ ఏంటి, హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఒకవేళ హాస్టల్ అడ్మిషన్కి సంబంధించి ఏమైనా నోటిఫికేషన్ వస్తే, సర్క్యులర్ వస్తే దాంట్లో మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఏ యూనివర్సిటీ అయినా సేమ్ ప్రాసెస్ ఉంటుంది, ఇంతే. అయితే కొన్ని కొన్ని యూనివర్సిటీస్లో జాయినింగ్ రిపోర్ట్ మీ డిపార్ట్మెంట్స్లో ఏం తీసుకోరు, అవసరం లేదు. బట్ ఉస్మానియా యూనివర్సిటీలో అయితే పక్కాగా జాయినింగ్ రిపోర్ట్ అయితే తీసుకుంటారు. కాకతీయ యూనివర్సిటీలో ఇంకా కొన్ని యూనివర్సిటీస్లో జాయినింగ్ రిపోర్ట్ డిపార్ట్మెంట్స్లో ఇవ్వాల్సిన అవసరం ఉండదు. బట్ వెళ్ళి చూడండి, వాళ్ళు తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. సో ఇప్పుడు మీకు జాయినింగ్ రిపోర్ట్ మీ చేతిలో పడ్డప్పుడు మీరు ఆ యూనివర్సిటీ స్టూడెంట్, ఆ సబ్ క్యాంపస్ స్టూడెంట్ అన్నట్టు లెక్క. అర్థమైందా? ఇప్పుడు మీరు అఫీషియల్గా ఆ ఇన్స్టిట్యూషన్లో మీకు సీట్ వచ్చినట్టు లెక్క. సో అర్థమైంది కదా? సో మీకు నచ్చిన సీట్ వస్తే ఏం చేయాలి, మీకు వేరే అనుకున్న దగ్గర సీట్ వస్తే ఏం చేయాలి అనేది డీటెయిల్గా చూసినాం. ఆఫ్లైన్ రిపోర్టింగ్లో మీరు ఎట్లా, ఆఫ్లైన్ రిపోర్టింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది చెప్పిన నేను. సో సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. అండ్ ఆఫ్లైన్ రిపోర్టింగ్కి కావాల్సిన అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవేవి కావాలి, సర్టిఫికేట్స్ లిస్ట్ అనేది ఆల్రెడీ వీడియో చేసిన. కింద కమెంట్ సెక్షన్లో ఫస్ట్ కమెంట్లో ఆ సర్టిఫికేట్స్కి సంబంధించిన లింక్ ఉంది. సో ఈ వీడియో అయిపోయినాక ఒకసారి ఆ లింక్ పైన క్లిక్ చేసి చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఓకేనా? అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తా. That's all for now. Thanks for watching. Stay tuned our channel Science Feeds. No noise, only voice.